మీరు రైతైతే మీరు లాభాలను ఆర్జిస్తూ మన దేశ నిర్మాణంలో పాలు పంచుకోవాలి అంటే ఈ వీడియోను మీ లోకల్ హార్టికల్చర్ వ్యవసాయ సంబంధిత శాఖ వరకు చేరేదాకా షేర్ చేయండి. ఒక భారత్ని ఊహించండి. ఓకే, sanctions కానీ టారిఫ్స్ కానీ మన దేశ అభివృద్ధిని అడ్డుకోలేని ఒక భారత్ని ఊహించండి. నమస్కారం, నా పేరు మంజునాథ్, AIMKART అగ్రిప్రీనర్స్ అకాడమీ నుండి ఈరోజు మీతో ఒక శక్తివంతమైన ప్రకటన చేయబోతున్నాను. మేము ఇప్పుడు ICAR IIHR Bengaluru, Indian Council for Agriculture Research Centre, Indian Institute of Horticulture Research Centre యొక్క బెస్ట్ హార్ట్ మన భారతీయ ఉద్యానవన పరిశోధన ఆలయంతో కలిసి పనిచేయబోతున్నాను. దశాబ్దాలుగా ICAR IIHR మన రైతుల కోసం ప్రపంచ స్థాయి సాంకేతికతను అభివృద్ధి చేస్తుంది. ఇప్పుడు AIMKART ఆ ఆవిష్కరణను మీకోసం అందిస్తుంది డిజిటల్ సిస్టమ్స్ మరియు అగ్రి బిజినెస్ మోడల్స్ రూపంలో. త్వరలో మీకు అందించబోతున్నది వ్యవసాయాన్ని లాభదాయకమైన వ్యాపారంగా మార్చే అగ్రి బిజినెస్ మోడల్ శిక్షణలు, మీ వ్యాపారం వ్యవసాయం మెరుగుపడడానికి సహాయపడే డిజిటల్ టూల్స్, స్ట్రాటజీలు, ICAR IIHR పరిశోధన ఆధారిత టెక్నాలజీస్ మీ వాడుకను సులభంగా మీకు వరకు తీసుకురావడం జరుగుతుంది. ప్రాఫిట్స్తో పాటు పర్పస్ ఉన్న ఒక నూతన ఉద్యమాన్ని మీరు చూడబోతున్నారు, మీరు కూడా పాల్గొనబోతున్నారు. ఇది కేవలం శిక్షణ కాదు, ఇది జాతి నిర్మాణం. సస్టైనబుల్ ఇండియాను మనం కలిసి నిర్మిద్దాం. మన రైతులు బలపడే, మన కమ్యూనిటీలో అభివృద్ధి చెందే ఏ sanctions కానీ టారిఫ్స్ కానీ మన దేశ అభివృద్ధిని అడ్డుకోలేని భారత్ను నిర్మించబోతున్నాం. Be Indian, buy Indian, grow Indian technologies. త్వరలో AIMKART ద్వారా కొత్త అప్డేట్స్, కోర్సెస్ మరియు టూల్స్ని మీ ముందుకు తీసుకొని రాబోతున్నాం. కనెక్ట్ అవ్వండి, ఫాలో అవ్వండి. ఈ వ్యవసాయ విప్లవానికి మీరు కూడా భాగస్వామి అవ్వండి. మనమంతా కలిసి భారత్ వ్యవసాయాన్ని అడ్డుకోలేని శక్తిగా, లాభదాయకంగా, గర్వకారణంగా తీర్చిదిద్దాం. Thank you very much. జై హింద్.